Sonakshi Sinha వరుస సినిమాలతో బిజీగా ఉన్న ఈ బ్యూటీ ఇటీవల ప్రియుడితో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టింది. నటుడు జహీర్ ఇక్బాల్తో గత ఏడేళ్లుగా ప్రేమలో ఉన్న సోనాక్షి జూన్ ఇరవై మూడున పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకుంది. అలా పెళ్లైన కొన్ని రోజులకే ముంబైలోని కోకిలాబెన్ ఆసుపత్రి నుంచి తన భర్త జహీర్తో కలిసి బయటకు వస్తూ కనిపించింది సోనాక్షి. దీంతో ఆమె ప్రెగ్నెన్సీ అంటూ నెట్టింట రూమర్స్ వైరల్ అయ్యాయి. అవి కాస్త బీటౌన్ను, సోషల్ మీడియాను షేక్ అయ్యేలా చేశాయి. అయితే ఈ న్యూస్పై ఇప్పుడో క్లారిటీ వచ్చింది సోనాక్షి టీం నుంచి. సోనాక్షి ఇక్బాల్ ఆసుపత్రికి వెళ్లడానికి కారణం ఆమె తండ్రి శత్రుఘ్న సిన్హా అని తాజాగా సోనాక్షి సన్నిహితులు మీడియాకు చెప్పారు. తన తండ్రి రెగ్యులర్ హెల్త్ చెకప్ కోసమే సోనాక్షి ఆసుపత్రికి వెళ్ళింది అంటూ క్లారిటీ ఇచ్చారు. ఇక ఇటీవల తన కూతురి పెళ్లి గురించి శత్రుఘ్న సిన్హా స్పందిస్తూ పెళ్లి అనేది ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన వ్యక్తిగత నిర్ణయమని, అందులో జోక్యం చేసుకునే హక్కు ఎవరికీ లేదని అన్నారు. తన కూతుర్ని సపోర్ట్ చేశారు. అయితే ఆమె సోదరులు మాత్రం సోనాక్షి పెళ్లికి దూరంగా ఉన్నారు.